ఓం నమో వెంకటేశాయ. మీరందరూ ఎంతగానో భక్తితో శ్రద్ధతో ఎదురు చూస్తూ ఉన్న వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. ఇప్పుడు మనము హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వారి జీవితంలో జరిగిన స్వీయ అనుభవాలను ఏంటో ఇంకొన్ని తెలుసుకుందాం. నమస్తే అమ్మ. స్వామివారి యొక్క కృప మీ కుటుంబానికి అంతటికి ఎల్లప్పుడూ ఉంది అని మాకు చెప్తూ, అలాగే ఆ దేవుడు ప్రూవ్ చేస్తూ ఎన్నో నిదర్శనాలు మీకు అనుభవంలోకి తీసుకొచ్చారు కదా.
తప్పకుండా.
మరొక అనుభవం ఏదైనా ఉందా స్వామివారిది మీకు?
చాలా ఉన్నాయమ్మా జీవితంలో, చాలా చాలా ఉన్నాయి. అందులో ఆ స్వామి కరుణకు అంతే లేదు. ఇప్పుడు మీరు వింటే నిజంగానే నిర్ఘాంతపోతారు. వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవు నభూతో నభవిష్యతి. ఆ దేవదేవుడు స్వయంగా నాచే పలికిస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి, మన భక్తి కార్యక్రమానికి కూడాను వెంకటేశ్వర సేవ మరియు లీల అనే పేర్లతో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి మీ అందరికీ తిరిగి స్వాగతం. నేను ఇప్పుడు చెప్తున్నటువంటి విశేషం వింటే మీరే ఆశ్చర్యపోతారండి. 2016 జనవరి నాకు రాత్రికి రాత్రి డిస్క్ ప్రాబ్లం వచ్చింది. ఈ లెఫ్ట్ సైడు ఇంకా బీభత్సమైన నొప్పి అనమాట. నేనైతే కిడ్నీస్కి ఎఫెక్ట్ అయిపోయింది, ఏదో అయిపోయింది అనుకున్నాను నేను. అలాంటి ప్రమాదకరమైన నొప్పి, అటు కదలలేను ఇటు కదలలేను, చాలా కష్టపడ్డాను నేను ఆ రోజు. సడన్గా స్టార్ట్ అయిపోయింది నొప్పి, స్టార్ట్ అయిపోయింది. అది డిస్క్ ప్రాబ్లం అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కదా తెలుస్తుంది. ఎందుకో తెలియదు. వెంటనే అంబులెన్స్ బుక్ చేశారు, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. వైజాగ్ హాస్పిటల్కి తీసుకెళ్లారండి. వైజాగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఎంఆర్ఐ, అక్కడ చూపించవలసిన డాక్టర్స్కి చూపించిన తర్వాత వాళ్ళు ఎంఆర్ఐ చేయించారు. తర్వాత నేను పడుకోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను, నరకం. ఎంఆర్ఐ చేపించారు. ఎంఆర్ఐ రూమ్లోకి తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్తున్నప్పుడు అందులో ఏ రకమైనటువంటి అటాచ్మెంట్స్ ఉండకూడదు, మెటల్ అటాచ్మెంట్స్ ఏవి ఉండకూడదు, మొత్తం తీసేస్తారు. మొత్తం తీసేస్తారు, అన్నీ తీసేశారు, మొత్తం చైన్స్ ఇవి అవి అన్నీ తీసేశారు. అలా పడుకుని ఉన్నాను నేను. గంట, నా కనీసం 45 నిమిషాలు ఉండాలి. అంతసేపు నేను ఉంటానన్న నమ్మకం అయితే నాకు లేదు.
ఎందుకంటే నా పెయిన్ నాకు నిలవనివ్వట్లేదు, నన్ను నిలవనివ్వట్లేదు. నిలవనివ్వకపోవడంతో నేను అటు ఇటు కదలకూడదు, అలా పడుకుని ఉండాలి. ఎందుకని పడుకుని ఉండగలుగుతాను? ఎంఆర్ఐ తీయడం సాధ్యపడదని చెప్పేశాడు ఆయన. చెప్పేస్తే డాక్టరు అంగీకరించలేదు. టెక్నీషియన్ చెప్పారు, ఈవిడ కదిలేస్తున్నారు, అసలు ఉండలేకపోతున్నారు, ఆవిడకి ఎంఆర్ఐ తీయడం చాలా కష్టం అని అంటే, లేదు లేదు ఎంఆర్ఐ తీసే తీరాలి, లేకపోతే లోపల ఏం జరిగిందో మనకు తెలియదు, అసలు ఎంఆర్ఐ తీయవలసిందే, మీరు ఓర్చుకోవాల్సిందేనండి, అది కుదరదు అని అంటే, నా వల్ల కావట్లేదండి, నేను చేయలేకపోతున్నాను.
తెలీదు కదా! అవును.
లేదు మీరు చేయాలి, ఓర్చుకోండి అంతే, ఇంకా ఎంఆర్ఐ రావాలి, వస్తే కానీ మీకు ట్రీట్మెంట్ కుదరదు అన్నాడు ఆయన. సరే కదా అని చెప్పి మళ్ళీ లోపలికి తీసుకెళ్లారండి. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి ఆ దీంట్లోకి తీసుకెళ్తారు కదా, మంచం మీద పడుకోబెట్టడానికి, ఆ బెడ్ మీద పడుకోబెట్టడానికి కూడా నన్ను 4-5 చోట్ల నలుగురు ఐదుగురు ఎత్తి వేశారు. అంటే ఎక్కడ పట్టుకుంటే ఏమిటో తెలీదు, ఆ పెయిన్ అలా ఉంది నాకు. ఎత్తి వేశారు, అలాగా కాళ్ళకి ఇదేదో పెట్టారు, అన్నీ కదలకుండా అన్నీ పెట్టారు, అన్నీ అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఆ చప్పుళ్ళు, భయంకరమైన చప్పుళ్ళు వస్తూ ఉంటాయి
అవును. లోపలికి ఇలా వెళ్తూను.
లోపల రౌండ్ దాంట్లోని, అది ఏమిటో ఏ ఇన్స్ట్రుమెంట్లో ఎవరికి తెలియదు, ఆ చప్పుళ్ళు వస్తూ ఉంటాయి. ఆ చప్పుళ్ళు ఒక పక్క, నాకు ఈ నొప్పి ఒక పక్క, నేను భయానకంగా నేను సఫర్ అవుతున్నాను. ఆ సఫరింగ్లో నాకు మళ్ళీ గుర్తొచ్చేది ఎవరు గుర్తొస్తారు? నా స్వామే నాకు గుర్తొస్తాడు. ఆ గుర్తుకొచ్చినప్పుడు, స్వామి నేను ఈ పెయిన్ భరించలేకపోతున్నాను, నేను అటు తిరగకుండా ఇటు తిరగకుండా ఇలా ఉండేటప్పటికి అది విరిగిపోతుందో ఏమో, నాకేమవుతుందో నాకే తెలియట్లేదు, నేను ఈ పెయిన్ భరించలేకపోతున్నాను, నన్ను దయచూడవా, నేను ఎందుకు ఇంత బాధపడాలి, నేనేం చేశాను, నేను అసలే నాకు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఒప్పేసుకున్నాను, నేను ఎప్పుడు వెళ్తాను, నేను అసలు నిలబడలేకపోతున్నాను అని ఇలాగ ఆలోచించుకుంటూ ఉన్నాను. అందులో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. కొంతసేపు అయిన తర్వాత నొప్పి ఉపశమించింది. ఉపశమించిన తర్వాత నేను కదలకుండా స్టడీగా ఉన్నాను. అతను తిడుతున్నాడు నన్ను వెనక నుంచి, don't move don't move అంటున్నాడు. ఇంకా డోంట్ ఏంటి మూవ్ ఏంటి, నా చేతిలో లేదు. అసలు విపరీతమైన నొప్పి. ఆ నొప్పి ఏదో తగ్గినట్టు అనిపించింది. ఎంఆర్ఐ వచ్చిందండి. ఎంఆర్ఐ వచ్చిన తర్వాత డాక్టర్ ఏం చెప్పాడంటే, నర్వ్ అనేది గాజుల మధ్య, గాజుల్లో ఉంటాయి కదా డిస్కులు, మధ్యన నర్వ్ బల్జ్ అయిందండి, దీనికి ఇది ప్రాబ్లం అని చెప్పాడు ఆయన. చెప్పి దీనికి ఆపరేషన్ చేయాలి. అప్పటిదాకా పడుకునే ఉన్నాను, శవాసనమే.
హ్మ్.
దీనికి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేస్తే కానీ కుదరదు, ఎట్టి పరిస్థితిలో ఓపెన్ చేయవలసిందే అన్నాడు అతను. Spinal cord open, spine operation. Spine operation నాకు అవసరమా ఈ వయసులో, ఇంత చిన్న వయసులో స్పైన్ ఆపరేషన్ ఏంటి అని నేను భయపడుతున్నాను. భయపడుతూ ఉంటే ఆ రోజు రెడీ అయ్యా. మళ్ళీ అంబులెన్స్, మళ్ళీ మరో హాస్పిటల్, అక్కడ డాక్టర్ దగ్గరికి రెడీ. హాయ్ సిజ్జు, ఉండు స్వామి గురించి మాట్లాడుకుంటున్నాం, అల్లరి పెట్టుకో.
మళ్ళీ రెడీ అయ్యామమ్మా. రెడీ అయ్యి నేను ఒక నైటీ మీద ఒక ఓవర్ కోట్ వేసేసుకున్నాను, పలచగా ఉన్నది ఓ లేస్ కోట్ వేసేసుకున్నాను. ఇంకా మరేం లేవు, నేను నిలబడలేను. రాత్రి పడుకున్న నైటీతోనే తిరుగుతున్నాను మన్నాడు హాస్పిటల్లో. అయిపోయింది. ఆ డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళారు. నన్నేమో ఒక బల్ల మీద పడుకోబెట్టి ఉంచారు. ఆ బల్లతో కూడా మోహేస్తారు అంబులెన్స్లోకి. అక్కడ పడుకుని వింటున్నాను నేను. ఆయన చెప్తున్నాడు అనమాట, రేపు మార్నింగ్ ఓపెన్ చేయకపోతే చాలా కష్టం. వైజాగ్లో చాలా స్పెషల్ సర్జన్ అతను, ఫేమస్ సర్జన్. చెప్తున్నారు, రేపు ఓపెన్ చేయాలండి ఆవిడకి, చేయకపోతే కష్టం, ఆవిడని ఆపరేషన్ చేయవలసిందే, ఇంకా నో వే, ఆపరేషన్ చేయాలని చెప్పేశాడు ఆయన. దాంతోనేమో మా హస్బెండ్, మా బావగారు, తర్వాత అందరూ ఇంకా ఏడుపులు మొదలెట్టారు. ఇంకా కళ్ళంటి నీళ్ళు ఇలాగ ఎంతెంత కళ్ళు అయిపోయి నీళ్ళు ఏడ్చేస్తున్నారు. స్పైనల్ కార్డ్ ఆపరేషన్ 80-20 రేషియో, అంటే లేచి కూర్చోవడానికి 20%
అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. అది ఫెయిల్ అవుతుందో రైట్ అవుతుందో తెలియదు, చేసేస్తారు. బట్ లేచి నిలవడానికి చాలా కష్టం అవుతుంది. వీల్ చైరు అవ్వచ్చు అని చెప్పారు, వీల్ చైర్లో మీరు ఉండొచ్చు అని చెప్పారు. ఇంకా నా బ్రతుకంతా వీల్ చైరేనా అన్న మాట వినేసరికి నాకు గుండె ఆగినంత పని అయింది నాకు. అలా పడుకుని ఆ మంచం మీద, ఆ బెడ్ మీద, ఆ బల్లలాంటి దాని మీద పడుకుని ఆలోచిస్తున్నాను. చెప్పితే నమ్మరు ఎవరును. అతను వచ్చాడు, నన్ను టెస్ట్ చేశాడు. టెస్ట్ చేసి ఏది అటు తిరగండి ఇటు తిరగండి, కాలు కింద పెట్టండి, ఇలా కొట్టండి, ఏమిటో ఇంత ఇది పెట్టుకుని పటాపటా కొట్టాడు అక్కడ ఇక్కడ. మీకు ఆపరేషన్ చేయాలండి, చేయకపోతే కుదరదని చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత మీరు అట్లీస్ట్ కాలు నేల మీద పెట్టినా మాకు ఒక నమ్మకం వస్తుందండి. మీరు అంబులెన్స్లోనే ఇన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తున్నారు, లేవలేకపోతున్నారు, మీకు ఉన్న ప్రాబ్లం చిన్నది కాదు, చేయాలి ఆపరేషను. ఇంకా సరే ఇంకేం చేస్తాం అనుకుని అలాగ ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తుంటే వాళ్ళు డాక్టర్తో కన్సల్టేషన్లో ఉన్నారు, నేనేమో వరండాలో బల్ల మీద ఉన్నాను. బల్ల మీద ఉంటే ఒక ఆయన వచ్చాడు అక్కడికి. ఆయన ఎలా ఉన్నాడు తెలిసిన, జాంపండులాగా ఉన్నాడు. కరెక్ట్ చెప్పాలంటే బూరి బుక్కలు. ఆయన అలాగ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇక్కడ ఆగినట్టుగా అనమాట. ఆగారు అతను. ఆగి నా వైపు ఇలా చూసి ఏంటి ప్రాబ్లం అని అడిగాడు అతను. డిస్క్ అన్నాను నేను, పెయిన్కి 4-5 సార్లు డిస్క్ అన్నాను. ఆహా, డిస్క్ ప్రాబ్లమా, నర్వ్ బల్జ్ అయింది అంటున్నారు డాక్టర్ అన్నాను. సరే ఏమిటి ఆపరేషనా అని అడిగాడు అతను. రేపు మార్నింగ్ చేస్తారటండి అన్న. తట్టుకోలేకపోతున్నాను నేను. రేపు మార్నింగ్ చేస్తారట అన్నాను. సరే కూర్చోగలరా అని అడిగాడు అతను. కూర్చోవడమా? నేను కూర్చోలేను సార్ అని. సరే, నా పక్కన ఎవరు లేరు, ఉన్నవాళ్ళు ముగ్గురు డాక్టర్ దగ్గర ఉన్నారు.
అప్పుడు ఎవరు లేరా అండి మీ పక్కన? ఓకే.
నాకు చూడడానికి ఏం అవసరం లేదు కదా, మనిషి శుభ్రంగా ఉన్నాను నేను, ఇక్కడే ప్రాబ్లం అంతాను. అక్కడ ఎదురుగా ఎవరో ఇద్దరు బల్ల మీద కూర్చుని ఉన్నారు, నెక్స్ట్ పేషెంట్లు అనమాట వాళ్ళు. వాళ్ళు ఎందుకు చూస్తారు?
అన్నీ అన్నాడు. అనేసి ఓహో సరే అయితే లేచి కూర్చోలేరు, రేపు ఆపరేషను, డాక్టర్ ఏమంటున్నారు అని అడిగాడు అతను. అంటే 80-20 అంటున్నారండి, వీల్ చైర్ అంటున్నారు. ఛ వీల్ చైరా అన్నాడు ఆయన. ఏమో మరి అన్నాను నేను. అంటే ఆహా సరే అని, ఎక్కడా ఎక్కడేనా అని ఇలా అన్నాడు అతను. ఇలాగా చెయ్య ఇలా పడుకుని ఉన్నాను నేను, చెయ్య ఇలా కింద నుంచి పెట్టాడు అనమాట.
కింద నుంచి ఇట్లాగా
కింద నుంచి ఇలా పెట్టి ఇక్కడేనా అన్నాడు. అన్నాను, గట్టిగా అరిచాను నేను. పర్వాలేదు పర్వాలేదు, శాంతి శాంతి, ఏం కాదు తగ్గిపోతుంది అన్నాడు అతను. అనేసి సరే నేను కూడా డాక్టర్తో మాట్లాడతాను, you don't worry అన్నాడు. అనేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అలా పడుకున్నాను నేను. వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఒక్క క్షణం అయింది. ఒక్క క్షణం అయిన తర్వాత నాకేదో రిలాక్స్గా అనిపించినట్టు అనిపించింది నాకు.
మీకు.
అనుకొని ఇలాగ మెల్లిగా ఇలా తిప్పడానికి ట్రై చేశాను, మీద బాడీ కింద బాడీ అన్నీ తిప్పడానికి ట్రై చేశాను, బాగానే ఉన్నట్టు అనిపించింది. ఆ తర్వాత పక్కకి తిరిగి పడుకోవడానికి ప్రయత్నించాను, పడుకోగలను అనిపించింది. పడుకోగలను అనిపించిన తర్వాత మెల్లిగా ఒక కాలు ఇలా దింపాను కిందకి దింపాను, దింపగలిగాను.
పడుకునే కాలు కిందకి
ఇలా వేసాను, వేలేసాను, వేలేస్తే దింపగలిగాను. మరీ ఎత్తుగా లేదు అది, ఈ మాత్రం ఎత్తులో ఉంది. అతను టెస్ట్ చేయాలి కదా, ఈ ఎత్తులో ఉంది బల్ల. దింపగలిగాను. దింపగలిగిన తర్వాత నెమ్మదిగా లేచి కూర్చున్నాను. లేచి కూర్చున్న తర్వాత బాగానే ఉంది. ఆ తర్వాత కిందకి నిలబడ్డాను. ఎవరు నమ్మలేరనమాట.
గ్రాడ్యువల్గా వన్ బై వన్ మీరు అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నారు.
చెక్ చేసుకుంటున్నాను, నొప్పి ఉంది కానీ ఇందాకట్లా లేదు. నిలబడి నిలబడి ఇలాగ రెండు చేతులు ఇలా పెట్టుకుని ఇలా ఇలా ఆలోచించుకొని అటు ఇటు 2-3 అడుగులు వేసాను. కొంచెం కరాలు కరాలు అంటున్నది, నొప్పి పెడుతున్నది, బాగానే నొప్పి పెడుతున్నది, కానీ అది వేరు ఇది వేరు అనేసి అటు ఇటు చూస్తుంటే డాక్టర్ చూశాడు నన్ను. పడుకుని ఉండాల్సింది నిలబడింది ఏంటి అని. కమ్ కమ్ అన్నాడు. లోపలికి వచ్చా. లోపలికి వచ్చిన వీళ్ళిద్దరూ స్టన్ అయిపోయారు మా వాళ్ళు.
అవును మరి, ఎందుకంటే సర్జరీ అని అందరు కంగారు పడుతూ ఉన్నారు కదా.
ఎందుకమ్మా అలా లేచావు అని అడిగారు మా ఆయన. అడిగితే ఏమా ఇట్రా అన్నాడు అతను, డాక్టర్. ఆపరేషన్ ఫిక్స్ చేసిన ఆయన. ఇట్రా అన్నాడు అతను. నిలబడు అన్నాడు. నిలబడు అంటే నిలబడ్డాను. అటు నడువు ఇటు నడువు 2-3 సార్లు నడిపించి, ఆవిడ నడుస్తున్నారు కదండి, మరి ఆపరేషన్ అక్కర్లేదు అన్నాడు అతను. అని 2-3 డేస్ మెడిసిన్స్ ఇస్తాను చూద్దాం అన్నాడు. అనేసి 2-3 డేస్ మెడిసిన్స్ రాస్తాను అన్నాడు. అనేసి రాసేసాడు. అయిన తర్వాత నడుచుకుంటూ మెట్లు దిగి వచ్చాను నేను. ఆ 3 మెట్లు ఉంటాయి కదా ముందుకి, ఆ 3 మెట్లు దిగాను. వీళ్ళు ఇద్దరు చేతులు ఇచ్చారు, మెల్లిగా దిగాను. దిగిన తర్వాత అంబులెన్స్లోకి వెళ్ళి శుభ్రంగా పడుకున్నాను. ఎక్కించారు నెమ్మదిగా.
నన్ను అలా పడుకోబెట్టి ఎక్కించకండి, నేను ఎక్కుతానన్నా. మరి అంతవరకు ఎలా వచ్చాను నేను, పడుకునేగా వచ్చాను. ఎక్కించారు. ఎక్కించిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ కేర్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు మా పాత డాక్టర్ దగ్గరికి. తీసుకెళ్తే అతను చూశారు. చూసి ఏంటి మీరేంటి ఇలా అయిపోయారు అని అడిగాడు అతను. అదే తెలియదు డాక్టర్ ఇలాగ అయింది అనేసి అంటే, ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఆయన ఆపరేషన్ అని. మీకు ఆపరేషనా అన్నాడు. అని స్పైనా అన్నాడు అతను. అతను కూడా డాక్టరే. అంత ఆశ్చర్యపోయి లోపలికి రండి తీసుకురండి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అన్ని టెస్ట్ చేశాడు. నాకు ఇదంతా కూడా ఈ సైడ్ మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా తిమ్మిరికిపోయింది, స్పర్శ లేదు. నేను ఆయన్ని అడిగాను, డాక్టర్ నా కాలు మొత్తం లెఫ్ట్ సైడ్ కాలు పడిపోయిందా అని అడిగాను నేను. ఏ ఊళ్ళో అని అడిగాడు అతను. ఏం మాట్లాడేవి ఛే అన్నాడు. అనేసి ఏం పర్లేదు మీకేం కాదు కానీ నడుస్తానండి అని. ఎందుకు నడవరు, ఏం చేస్తారు, మీ నడక నేను నడుస్తానండి, మీరే నడుస్తారు అన్నాడు. అనేసి మందులు రాస్తాను మీకు అని చెప్పి మందులు రాశారు. మందులు రాసి 10 days in patient అన్నారు. ఆ తర్వాత మా వాళ్ళు ఆలోచించి హాస్పిటల్లో అయితే తను ఉండలేదండి, సిక్నెస్ వచ్చేస్తుంది, మేము ఇక్కడ ఒక హోటల్ మాకు అలవాటైన హోటల్ ఉంది, అందులో ఉంచుతాము, అందులో ఉంచి మీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తామని చెప్పేసి మా ఆయన ఏం చేశారంటే, అక్కడ మేఘాలయ అని ఒక హోటల్ ఉంటే అది 3 star 4 star hotel అది, అందులోనే ఒక నాకు అలవాటు అక్కడ ఒక రూమ్ తీసేసి సూట్ తీసేసుకుని అందులో హాస్పిటల్ అరేంజ్ చేసేసారు. రెగ్యులర్ సెలైన్ స్టాండ్ తర్వాత అన్నీ మొత్తం అరేంజ్ చేసేసారు. అందులో ఉన్నాను నేను. అందులో ఉండి నాకు ట్రీట్మెంట్ అవుతున్నది. పడుకొని చేస్తున్నాను. ఆపరేషన్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత నేను నడవడం చూసిన తర్వాత ఏ ఒక్కరు కూడా అసలు నమ్మలేదు కదా, నమ్మలేదు. ఆ డిస్క్ బల్జ్ అయిన వాళ్ళు నడవడం అనేది అసాధ్యం అట. తర్వాత ఏమో ఇక్కడ బెల్ట్ ఒకటి ఇస్తామన్నారు, ఏదో బెల్ట్ నడుముకి ఇలా పెట్టుకునేది సపోర్టివ్గా.
సపోర్టివ్గా.
నేను అది వద్దనేసాను, ఇంకా అది లేకుండా నడవలేము, ఇంకా ఏదో లూజ్ అయిపోయినట్టు ఉంటుంది, ఏం వద్దు నేనే సెల్ఫ్గా నడుస్తానని చెప్పి. ఆ రోజు మాట్లాడిన ఆయన చేతిలో ఏ మహత్తు ఉందో నాకు తెలియదండి. ఆ తర్వాత నేను ఆ డాక్టర్తో అన్నాను, ఇప్పుడు వచ్చిన డాక్టర్ గారు నన్ను చెక్ చేశారండి, చేయి పెట్టారు, చేయి పెట్టిన తర్వాత ఇక్కడ అన్నారు. అంటే డాక్టరా ఎవరు వచ్చారు అని అడిగాడు ఆయన. అంటే ఎవరో తెలియదు, ఒక ఆయన వచ్చారండి, తెల్లగా ఉన్నారు, మీ రూమ్లోకే వచ్చారు అన్నాను నేను. నా రూమ్లోకా? నా రూమ్లో మీరే దారే లేదే, ఇది నా కన్సల్టేషన్ రూము, ఎక్కడికి వస్తారు, పడుకునే కలలు కంటున్నారండి మీరు అన్నాడు ఆయన. కలలు ఏంటండి బాబు ఇంత నొప్పి పెడుతుంటాను, నేనేం కలలు కనట్లేదు సార్, చూశారు చూసి మాట్లాడారు అంటే నో ఛాన్స్, ఎవరు వచ్చే అవకాశమే లేదు, వెళ్ళి మీరే చూడండి, యాంటీ రూమ్ ఉంది నాది, చిన్న రూమ్ ఉంది, అక్కడ బెడ్ అదే ఉంది, అతను రెస్ట్ తీసుకోవడానికి, ఒక బేస్ని చేతులు కడుక్కోవడానికి అంతే, ఒక డాక్టర్ కోటు తగిలిచ్చింది. ఎవరున్నారు, ఇదంతా గోడలేగా, లోపలికి వచ్చాడన్నారుగా మీరు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, మాయమైపోయాడా?
ఏం ఆలోచిస్తున్నారు మీరు? మీరు ఎంత రైటర్ అయినా నాకు కథలు చెప్తున్నారేంటి అన్నాడు అతను. సార్ నేను కథలు చెప్పే పొజిషన్లో ఉన్నానా? అదేం లేదు అని అంటే, పోనీ మీరన్నదే నిజం అనుకుందాం, లోపలికి వచ్చిన మనిషి ఏమైపోయాడు అని అడగడం మొదలెట్టాడు అతను. ఏమో సార్ నేను అదే భ్రాంతి పడ్డానేమో అన్నాను నేను.
హ్మ్.
కానీ జరిగింది ఇది.
కానీ జరిగిందది.
అతని చెయ్యి ఎప్పుడు నా నడుము మీద పెట్టాడో అప్పుడు సగం బాధ పోయింది. ఆపరేషన్కి సిద్ధమై మర్నాడు కోస్తారనుకున్నది కొయ్యకుండా బయటపడ్డా. అంచేత ఇంతకంటే అతి దగ్గర విషయం అనేది ఏమీ ఉండదు. ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఈ విషయానికి, నా అంబులెన్స్ వెళ్ళిపోతూ ఉంటే, నాకు పడుకుంటే ఏం కనిపించదు కదా, నా అంబులెన్స్ వెళ్ళిపోతూ ఉంటే అంబులెన్స్ రూఫ్ మీద అతని ఫేస్ కనిపించింది నాకు.
మీకా? హ్మ్.
తెల్లగా ప్రశాంతమైన మొహం, నవ్వుతూ ఉన్నట్టు. అంతే. అది కూడా చిన్న భ్రమ, అంటే నిజమా భ్రాంతే అన్నదానికి మధ్యలో ఉందన్నమాట. అతని గురించి మరి నేను ఆలోచించలేదు, ఆపరేషన్ క్యాన్సిల్ అన్న ఆనందంలో ఉన్నాను నేను. ఎందుకంటే వీల్ చైర్లో ఎవరు భరించగలరు జీవితం అంతా. అలాంటి సంఘటన అండి. ఇందులో ప్రతి అక్షరము నిజం. కనుక ఆ కోనేటి రాయుడు నాకు ఇచ్చిన మరొక వరం ఏంటంటే, ఆపరేషన్ లేకుండా నా డిస్క్ ప్రాబ్లమ్ని తగ్గించారు ఆయన. డాక్టర్ కొన్ని జాగ్రత్తలు లైఫ్ లాంగ్ చెప్పారు. అది మాత్రం నాకు ఉన్నది తప్ప నాకు తరువాత వచ్చిన ఏ వ్యాధి, ముందొచ్చిన ఏ వ్యాధి ఇప్పుడు ఏవీ లేవు. ఒక్క డిస్క్ ప్రాబ్లం మాత్రం ఉంది. అది మాత్రం కొన్నాళ్ళు టైం పడుతుంది. నేను నాన్ వెజ్ తింటే వేగంగా బలం చేకూరుతుంది అన్నారు. నా వల్ల కాదు, నేను ప్యూర్ వెజిటేరియన్, నాకు కుదరదు అంతే. కనుక ఆ స్వామి ఇచ్చినటువంటి ఈ రిలాక్సేషను, ఈ నిజమైన నిదర్శనం, నేను పొందిన ఎన్నో లాభాలు ఆ స్వామితో, అందులో ఇదొకటండి.
అందులో ఇదొకటి. అవును.
అందులో ఇదొకటి. ఎన్నో లాభాలు, ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఊరటలు పొందాను ఆయనతో, అందులో ఇదొకటి. సో నేను ఏమని నేను కృతజ్ఞతలు ఆ స్వామికి చెప్పుకుంటాను, నా జీవితాంతం ఆయన పాటలు పాడడం తప్ప. కనుక మీ అందరి జీవితాల్లో కూడా ఆ స్వామి దయా కరుణ వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్వామి ఎల్లప్పుడూ కూడా నాతో ఉండాలని నేను రోజూ అనుకుంటానన్నమాట. అందువల్ల ఆ జగదేక పతి మేన జల్లిన కర్పూర ధూళి జిగికొని నలుదశల చిందగాను అని అన్నమయ్య. జగదేక పతి మేన జల్లిన కర్పూర ధూళి జిగికొని నలువ చిందగా ముఖి చంద్రముఖి యురమూన నిలిపితానై మెరుపు మేఘము కూడి మెరసినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై మొగమున కళలెల్ల మొలచినట్లుండే ఒక పరికొక పరి వయ్యారమై. ఓం నమ వెంకటేశాయ.
ఇదండి ఇవాల్టి ఆ స్వామివారి స్వయంగా వచ్చి మీకు ట్రీట్మెంట్ చేసిన ఈ లీల కూడా ఎంతో అద్భుతంగా ఉందండి. మాకు వినటానికి, చెవులకు చాలా, మనసుకి చాలా ఆనందాన్ని ఇచ్చింది.
మనసుకి ప్రశాంతతని, ఆనందాన్ని, మనసుకి ప్రశాంతతని, ఆనందాన్ని, ఒక భరోసాని ఇస్తుంది.
బాగుంది. నమ్మి చెడిన వారు లేరు.
లేరు,
ఇదే మనం గ్రహించవలసింది.
అంతేనమ్మా.
మరొక ఆ స్వామివారి లీలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్తే.